నిన్నటి నుండి ఒక తెలుగుదేశం పార్టీ ఎంపీ గారు నెట్టింట చాలా వైరల్ అవుతూ ఉన్నారు. కారణం, ఎంపీ గారు మాట్లాడినటువంటి పార్లమెంటు భవనం ముందు ఎంపీ గారు మాట్లాడినటువంటి ఇంగ్లీష్ అనాలా, తెలుగు అనాలా, లేకుంటే ఇంగ్లీష్ తెలుగు కలగలిపి అనాలా ఏమో, మీరు ఒకసారి ఏమంటారో దాన్ని చూడండి. వినిపిస్తలేదా?
First cycle.
ఆయన ఏమంటున్నారో మన ఆయన మనకు అర్థం కావట్లేదు, మీకు ఏమైనా అర్థమవుతుందో చూడండి.
Andhra Pradesh and first cycle my life.
First cycle in your life.
Yeah yeah
So, what is the message that you trying to send?
Yes, farmer of సామాన్యుడు సైకిల్, ఫస్ట్ వెహికల్ సైకిల్, అలాగే పర్యావరణ పరిరక్షణ అండ్ మెసేజ్. Thank you.
ఏదో అంటున్నారు మొత్తం మీద సైకిల్ మీద ఎందుకు వస్తున్నారు అని అంటే, సైకిల్ మీద ఏం చెప్పేకి వస్తున్నారు అని చెప్పి వాళ్ళు అడిగితే, this is first cycle in my life, farmer of farmer of సామాన్యుడు సా ఫార్మర్ ఆఫ్ సామాన్యుడి సైకిల్, పర్యావరణ సేవ్ పరిరక్షణ అని చెప్పి అంటూ ఉన్నారు. సరే, ఆ ఎంపీ గారి ఇంగ్లీష్ పరిజ్ఞానం మీద నేనేమీ కామెంట్ చేయట్లేదు, కానీ ఆ ఎంపీ గారి ఇంగ్లీష్ పరిజ్ఞానం మీద నేనేం కామెంట్ చేయట్లేదు. బట్ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఇంగ్లీష్ గురించి మాట్లాడినప్పుడు పదో తరగతి చదివే ఆ బెండపూడి స్కూల్ పిల్లలు అంత బాగా మాట్లాడినప్పుడు ఇంగ్లీషు అప్రిసియేట్ చేయాల్సిన, కొన్ని బూతులు అనకూడదు కానీ అటువంటి నోర్లు యాసిడ్తో కడుక్కొనైనా అప్రిసియేట్ చేయాల్సినటువంటి నోర్లు ఎంత ట్రోల్ చేశారు వాళ్ళని, పిల్లల్ని ఎంత బాధ పెట్టారు. వీళ్ళు చేసిన ట్రోల్స్ ఆ పసిపిల్లల మనసు మీద ఎంత భయంకరమైన ముద్ర వేస్తాయి. ఏం ఇంగ్లీష్ నేర్చుకోవడం తప్పవుతుందా? ఇంగ్లీష్ చదువు చెప్పడం తప్పవుతుందా? ఇప్పుడు ఎంపీ గారు ఉన్నారు, సరే వెళ్ళనీయండి పార్లమెంట్కి, ఎవరు కాదంటున్నారు, కానీ ఏం మాట్లాడాలి? ఇప్పుడు ఆయన మాట్లాడితే తర్వాత మీడియా వాళ్ళు పక్కకు పోయి నవ్వుకొని ఉండరా? మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం, నవ్వుకొని ఉండరా? మన పార్లమెంట్ లోపలికి వెళ్ళి ఏం మాట్లాడాలి ఎంపీ గారు? తెలుగు మాట్లాడతారా? అక్కడ కూర్చున్న వాళ్ళకి అర్థం కాదు, అక్కడ ఏమి ట్రాన్స్లేటర్లు ఉండరు. ఏంటి అంటే ఎంత ఎఫెక్టివ్గా ఆంధ్రప్రదేశ్ సమస్యలు ఆ తర్వాత ఎంపీగా పంపించే నియోజకవర్గ ప్రజల సమస్యలను రిప్రజెంట్ చేయగలుగుతారు? సరే, ఏదో ఆయన కష్టాలు ఏమో ఆయన పడతారేమో అనుకుందాం. మరి ఇంగ్లీషు అనే పదముని బూతులుగా చూశారు, మరి వాళ్ళు ఏం చెప్తారు?
ఎంత ఆ పిల్లల్ని ఎంత ట్రోల్ చేశారు, ఎంత దారుణంగా ట్రోల్ చేశారు ఆ పిల్లల్ని. అటువంటి ఎదవలందరినీ నిలబడి నిలబడండి, ఎదవలందరూ క్యూలో నిలబడండి, ఆలే నిలబ నిలబడండి నిలబడి నిలబడాలి ఎదవలందరూ. పెద్ద ఎదవ ఫస్ట్, ఆ తర్వాత ఎదవ, ఆ తర్వాత ఎదవ, అందరూ క్యూలో నిలబడాలి. కడ్రాయర్లదే ఒక్కర్లేదండి, మామూలు క్యూ లైన్లో నిలబడితే చాలు అని చెప్పి క్యూ లైన్లో నిలబెట్టాలి ఈ ఎదవలందరినీ. నిన్నటి నుంచి ఎంపీ గారు అయితే ఎంత వైరల్ అవుతున్నారో, ఏం మాట్లాడారో బేసిక్గా నాకు అర్థం కాలేదు. సరే ఆయన ఏం చెప్పదలుచుకున్నారో మరి, ఏది first cycle in my life అంటే నేను మరి ఏం దాని ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఫార్మర్ ఆఫ్ సామాన్యుడి సైకిల్ అనేది అంటున్నారు మొత్తం మీద. ఆయన ఏం చెప్పదలుచుకున్నారో పోనీయండి, కానీ పిల్లల్ని ఎంత దారుణంగా ట్రోల్ చేశారు. ఎంత అవసరం ఆ భాష, ఎంత అవసరం? ఇటువంటప్పుడే కదా అవన్నీ తెలిసేది. అందుకే అన్న ఎదవలందరినీ కడ్రాయర్ల మీద అక్కర్లే, మామూలుగానే నిలబెట్టాలి, నిలబెట్టి చూపెట్టాలి ఆ పిల్లల వీడియోని ట్రోల్ చేసిన వాళ్ళందరినీ. ఇప్పుడు ఇది చూపించి ఈ ఎంపీ గారి వీడియో అంకితం ఇవ్వండి ఆ ఎదవలందరికీ.